జై శ్రీరామ్. ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనందం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన యొక్క హిందూ బంధువులందరికీ శ్రీ శ్రీ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని ఆ దుర్గామాతకి నమస్కరించి ప్రార్థిస్తూ మా యొక్క హిందూ బంధువులందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ముందుకు తీసుకొని వెళ్ళాలని నేను ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను. అందుకు మీ సహకారము, ప్రోత్సాహము, ఆర్థిక అవసరం కూడా అవసరమని కోరుతున్నాను. నేను మీతో, మీరు నాతో ఉండే అవకాశం నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు నేను కల్పిస్తూ ఉన్నాను. అంతేకాకుండా శ్రద్ధగా వినండి. Ex Christian టెస్టిమోనీ అంటే ఎవరైతే జాగ్రత్తగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చివరి వరకు చూడండి దయచేసి. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చివరి వరకు చూడండి దయచేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే మన యొక్క హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యం స్వీకరించారో వారు అక్కడ పడుతున్నటువంటి కష్టాలు, శ్రమలు, పాస్టర్ వల్ల మోసపోవడాలు, ఎవరైతే హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవం స్వీకరించి పాస్టర్ల వల్ల, అక్కడ ఉన్న సంఘస్థుల వల్ల, చర్చి వాళ్ళ వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతూ మోసపోతూ తమ యొక్క దిశగస్తులు అంటే వారు వారి ఆస్తులను ఎలా పోగొట్టుకున్నారు, వారి జీవన విధానం ఎలా పోగొట్టుకున్నారు, ఎలా దిగజారిపోయారు, ఎలా నాశనం అయిపోయారు, అదంతా ఉంది మీరు చెప్పుకునే అవకాశం నేను కల్పిస్తూ ఉన్నాను. కనుక ఎవరైతే మాజీ క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరికీ నేను ఇచ్చేది ఏంటంటే ఒక అవకాశము వారికి ఫ్రీగా. ఎవరైతే క్రైస్తవం వల్ల, పాస్టర్ వల్ల మోసపోయారో, ఎలా క్రైస్తవం విడిచిపెట్టి బయటకు వచ్చారో మీ సాక్ష్యాన్ని 5 నిమిషాలు కానీ, 10 నిమిషాలు కానీ, 15 నిమిషాలు కానీ వీడియో తీసి పెట్టుకోండి. నేను మోసపోయినటువంటి క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. మొదట మోసపోయిన క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. ఓ క్రైస్తవులారా, ఎవరైతే మీరు హిందుత్వం విడిచిపెట్టి క్రైస్తవులకి వెళ్ళి కదా చర్చిల వల్ల, పాస్టర్ల వల్ల మోసపోయారో ఆ మోసాల్ని తెలియజేయడానికి మీరు తప్పకుండా మీ సాక్ష్యాన్ని మాకు, మీ వాయిస్ మాకు వినిపించండి. 5 నిమిషాలు కానీ, 10 నిమిషాలు కానీ, 15 నిమిషాలు కానీ చక్కగా మీరు మీ ఇంట్లోని తలుపులు పెట్టుకొని కూర్చొని చర్చి వల్ల, అక్కడున్న పాస్టర్ల వల్ల, అక్కడ ఉన్నటువంటి సంఘస్థుల ద్వారా మీరు క్రైస్తవం స్వీకరించి ఎలా నష్టపోయారు, ఎలా మోసపోయారు, మీ సాక్ష్యాన్ని ఒక వీడియో రూపంలో తీసుకొని పెట్టుకోండి. చక్కగా ఇంట్లో తలుపులు వేసేసుకోండి. తలుపులు వేసుకొని కూర్చొని మీ యొక్క జీవన విధానం ఎలా మోసపోయారు, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న బాధలు, కష్టాలు, అక్కడికి వెళ్ళి ఎలా బయటకు వచ్చారని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ ఒక వీడియో తీసి పెట్టుకోండి. ఆ వీడియోలోని సంగీతం కానీ, మ్యూజిక్ కానీ, టీవీ సౌండ్ కానీ, బయట నుంచి వచ్చే శబ్దాలు కానీ మీ వీడియోలోని రికార్డ్ అవ్వకుండా చూసుకోండి. ఇది మెయిన్ చూసుకోండి. మీరు వీడియో తీసేటప్పుడు సంగీతం, మ్యూజిక్ యాడ్ చేయకండి. టీవీ సౌండ్ కానీ, బయట మాట్లాడడం కానీ, ఇతరులు మాట్లాడడం కానీ, ఇలాంటి వాయిస్ మీ వీడియోలో రికార్డ్ అవ్వకుండా చూసుకోండి. పాటలు గట్టా రికార్డ్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే కాపీ రైట్ పడుతుంది, మా ఛానల్ మీద కాపీ రైట్ పడుతుంది కనుక మీరు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. మీ సమస్య ఏంటి? మోసపోయినటువంటి క్రైస్తవులు తమ యొక్క సాక్ష్యాన్ని ఒక వీడియో రూపంలో తీసి పెట్టుకోండి. ఇది నేను చక్కగా చెప్తున్నాను. కింద description link ఇస్తాను. అందులోని నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. నా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వీడియో మా వాట్సాప్కి పంపించండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. కాల్ చేయకండి. మీ వీడియోని నా యొక్క వాట్సాప్ నెంబర్ని మీ వాట్సాప్కి ఫిట్ చేసుకొని మీ వాట్సాప్ నుంచి మీరు తీసినటువంటి వీడియో నా వాట్సాప్కి పంపించండి. అంతేకాకుండా వీడియో రికార్డ్ చేసే ముందు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అన్నీ ఆలోచించుకోండి. వీడియో రికార్డ్ చేసే ముందు అన్నీ ఆలోచించుకోండి. ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకొని మీ సమస్యని, మీ కష్టాన్ని, మీ సమస్యని మీరు ఎలా మోసపోయారనే అంశాలన్నింటిని కూడా క్లుప్తంగా షార్ట్కట్లో చక్కగా వీడియో తీసి నా వాట్సాప్కి పంపించండి. కాల్ చేయొద్దు, ఓన్లీ వీడియో పంపించండి. వీడియో కింద మెసేజ్ కూడా పెట్టండి. అంతేకాకుండా వీడియో రికార్డ్ చేసే ముందు, మీరు వీడియో రికార్డ్ చేసే ముందు మా ఛానల్ గురించి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మీరు చెప్పండి. చెప్పి ఆ తర్వాత మీ సాక్ష్యాన్ని, సాక్ష్యం అంటే మొత్తం కథలా కాకుండా షార్ట్కట్లో ఒక 10-15 నిమిషంలో మీ వీడియో రికార్డ్ చేసి పంపించండి.
ఆ వీడియోని మేము మా ఛానల్ ద్వారా పబ్లిసిటీ చేస్తాము. మీకు జరిగినటువంటి మోసాన్ని, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము మా ఛానల్ ద్వారా పబ్లిసిటీ చేస్తాము. తద్వారా మన హిందువుల్లో చైతన్యం వస్తుంది. మోసపోయినటువంటి ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఈ సాక్ష్యాల వల్ల చాలామంది మత మార్పిడికి గురి కాకుండా జాగ్రత్త పడడానికి, వారికి న్యాయం జరగడానికి చాలా అవకాశం ఉందని నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను హిందువుల గురించి చెప్తా ఉన్నాను. మన యొక్క హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో మీరు కూడా మీరు కట్టుకున్నటువంటి దేవాలయాల యొక్క పరిస్థితి, మీరు కట్టుకున్నటువంటి దేవాలయాల పరిస్థితి ఎలా ఉంది, మరుగున పడిపోయినటువంటి దేవాలయాలు, అక్కడ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, రోడ్లు, కరెంటు, ఇంకా హిందువులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమిటి, ఇవి మీరు సరిగ్గా ఆలోచించుకొని మీరు కూడా క్లుప్తంగా ఒక 5-10 నిమిషాలు వీడియో తీసి మీరు కూడా నా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించండి. అది కూడా నేను పబ్లిష్ చేస్తాను. ఇదంతా కూడా ఫ్రీగానే చేస్తాను. తద్వారా మన హిందువులకే కాకుండా మన యొక్క అందరికీ తెలిసే విధానం ఉంటుంది. తద్వారా అధికారులు కూడా తగు జాగ్రత్తలు తమ యొక్క పరిస్థితుల్ని చక్కబెట్టడానికి ప్రయత్నిస్తారని నేను ఎంతగానో కోరుతున్నాను. కనుక మరి ఛానల్ ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా మీ వాయిస్ వినిపించండి. మోసపోయినటువంటి వాళ్ళు వీడియో తీసిన వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ సమస్య ఏంటో వాట్సాప్ నెంబర్కి వీడియో తీసి పంపించండి. హిందువులు కూడా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా వీడియో రూపంలో తీసి నా వాట్సాప్కి పంపించండి. నేను దాన్ని పబ్లిష్ చేస్తాను. అంతేకాకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. జై భారత్. Thank you.